నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మళ్ళా మరొకసారి సంధ్యా థియేటర్కి Allu Arjun వెళ్ళాడు అనే వార్తలు వస్తున్నాయి సార్. అసలు ఎందుకు వెళ్ళాడు అంటారు Allu Arjun ఇప్పుడు?
Allu Arjun వెళ్ళలేదు, అల్లు అర్జున్ని తీసుకెళ్తున్నారు పోలీసులు. ఎందుకంటే మామూలుగా సీన్ ఆఫ్ the crime అంటారు, క్రైమ్ సీన్. క్రైమ్ సీన్లోకి వెళ్ళి క్రైమ్ని రికన్స్ట్రక్ట్ చేస్తారనమాట. పోలీసులు జనరల్గా ఏం జరుగుతుందంటే, ఒక క్రైమ్ జరిగినప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టేస్తారు. పెట్టినాక వాళ్ళు కస్టడీకి తీసుకుంటారు. కస్టడీకి తీసుకున్న తర్వాత ఫస్ట్ ఏం చేస్తారంటే, ఆ నిందితుడు ఎవరైతే ఉంటారో, అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో ఆ అక్యూజ్డ్ని క్రైమ్ సీన్లోకి తీసుకెళ్తారు. క్రైమ్ సీన్లోకి తీసుకెళ్ళి ఆ సీన్ని రికన్స్ట్రక్ట్ చేస్తారు. సో ఇప్పుడు అల్లు అర్జున్ని థియేటర్ తీసుకెళ్ళి వీళ్ళు కొంతమంది జనాల్ని అక్కడ పెట్టి, సో ఎట్లా ఎంటర్ అయ్యాడు అక్కడి నుంచి, ఎంట్రీ దగ్గర నుంచి అల్లు అర్జున్ని మొత్తం రికన్స్ట్రక్ట్ చేస్తారు.
Okay sir.
ఈ సీన్ ఎలా చేసి దానంతా వీడియో తీస్తారు రేపు పొద్దున కోర్టులో పెట్టడానికి. అంటే ఏం జరిగింది అని చెప్పడానికి, జడ్జి గారికి విజువల్గా చూపించడానికి మొత్తం స్టెప్ బై స్టెప్. అంటే ఇప్పుడు ఒక వీడియోని పోలీసులు రిలీజ్ చేశారు కదా నిన్న, ఆయన సివి ఆనంద్ రిలీజ్ చేశాడు కదా.
అవును సార్.
అదేవిధంగా Allu Arjun ఎట్లా ఎంట్రీ అయ్యాడు, ఎట్లా లోపలికి వచ్చాడు అనేది ఇప్పుడు Allu Arjun దగ్గరే చెప్పిస్తారు.
అండ్
నేను ఇట్లా ఎంటర్ అయ్యాను, నా టీం ఇలా అయింది, ఇవన్నీ చెప్పించి అల్లు అర్జున్తో మాట్లాడిస్తారు. సో దానంతా కూడా వీడియో తీస్తారు, తీసి కోర్టులో సబ్మిట్ చేస్తారు. అంటే దీన్ని క్రైమ్ రికన్స్ట్రక్షన్ అంటారు. క్రైమ్ రికన్స్ట్రక్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. అందుకని చాలాసార్లు క్రైమ్ చేసిన తర్వాత పోలీస్ కస్టడీలకి ఎందుకు తీసుకుంటారంటే, ఈ crime reconstruction, scene reconstruction, scene of the crime దగ్గరికి తీసుకెళ్ళి సీన్ని రికన్స్ట్రక్ట్ చేస్తారు. అంటే క్రైమ్ సీన్ని రికన్స్ట్రక్ట్ చేస్తారు. చేసి దాన్ని వీడియో తీసి కోర్టుకు పెడతారు. అంటే జడ్జి గారికి ఆ క్రైమ్ ఎలా జరిగింది, ఇప్పుడు ఏంటంటే అంత మాటలే ఉంటాయి కదా, విజువల్గా చూస్తే ఇంపాక్ట్ వేరు.
అవును సార్.
ఆల్రెడీ విజువల్గా వీడియో వచ్చింది. ఇప్పుడు ఏంటంటే వీడియో సాక్ష్యం అనేది కూడా అన్నిసార్లు చెల్లదు నిజానికి. కాకపోతే అదేంటంటే ఒక రకమైన సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు, అటువంటి దానికి పనికొస్తుంది. డైరెక్ట్గా ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది డైరెక్ట్ కొన్నిసార్లు పనికి రాకపోయినా, కానీ ఇప్పుడు బిఎన్ఎస్ చట్టం ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కూడా పరిగణలోకి తీసుకోమని బిఎన్ఎస్ చట్టంలో ఉందన్నమాట.
Okay sir.
అందుకని ఎలక్ట్రానిక్గా వీడియోలు ఇవన్నీ ఎందుకు బయట పెట్టారంటే రేపు కోర్టులో కూడా ఇవి పెట్టాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు కోర్టులో పోలీసులు పెట్టిన వీడియో కానీ కోర్టులో పెడితే దాన్ని మళ్ళీ ఫోరెన్సిక్ పంపించాలి. ఎందుకంటే వీళ్ళు ఎడిట్ చేసి దాన్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను రోడ్ షో చేస్తూ వచ్చాడు Allu Arjun అనేది వీళ్ళ ఆరోపణ.
అవును సార్.
రోడ్ షో చేస్తున్నట్టుగా వీడియోలో ఉంది. ఎక్కడ ఉంది వీడియోలో? ఒకే చోట ఉంది. మొత్తం వీడియోలో అతను రోడ్ షో చేస్తున్నట్టు లేదు. అతను ముషీరాబాద్ మెట్రో దగ్గర ఆగినప్పుడు అతను పైకి లేచి చేతులు ఊపుతున్నాడు, అదే ఉంది తప్ప చేసుకుంటూ రాలేదు అతను. కానీ నమ్మించడానికి మనల్ని కింద టెక్స్ట్ ఇచ్చారు, రోడ్ షో చేసుకుంటూ వస్తున్నాడు చూడండి ఈ వీడియో.
ఓ Okay sir.
అది కోర్టులో చెల్లదు, ఎందుకంటే అడ్వకేట్లు కోర్టులో ఈ పాయింట్లంతా లేవదీస్తారు, డిఫెన్స్ అడ్వకేట్లు. అతను ఆగినప్పుడే చేశాడు, దానికి దీనికి చాలా దూరం ఉంది, దాదాపు 2 కిలోమీటర్ల పైన ఉంది. 2 కిలోమీటర్ల ముందు అక్కడ క్రౌడ్ ఉంటే ఆగి వాళ్ళని విష్ చేసి మళ్ళీ కూర్చున్నాడు లోపల అనేది వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలి. అట్లాగే రెండోది ఏంది, ఇతని మీద ఆరోపణ Allu Arjun మీద జరిగిందని చెప్పినా కూడా రాలేదు అని, జరిగిందని మళ్ళీ తర్వాత డిఎస్పి వెళ్ళి తీసుకొని వచ్చామని, జరిగిందని చెప్పినట్టుగా Allu Arjun నాకు ఎవరు చెప్పలేదు అంటున్నాడు, వీళ్ళేమో చెప్పినామంటున్నారు.
అవును సార్. అవును సార్.
చెప్పినట్టుగా వీళ్ళు ప్రూవ్ చేయాలి, Allu Arjun ప్రూవ్ చేయాల్సిన అవసరం లే.
ప్రూఫ్
ఎవరైతే నేరం ఆరోపించారో, నేరం పెట్టారో వాళ్ళే ప్రూవ్ చేయాలి.
వాళ్ళే ప్రూవ్.
అవును మేము చెప్పామని ప్రూవ్ చేయాలి.
అవును సార్.
ప్రూవ్ చేయడానికి వీళ్ళు ఏం చేస్తున్నారు, మెట్ల మీద నుంచి అల్లు అర్జున్ని పోలీసులు కిందకి తీసుకొచ్చే వీడియో వేసి చూడండి పోలీసులు మేము తీసుకొస్తున్నాం అనేది వీళ్ళు చెప్తున్నారు. అది చెల్లదు. ఆల్రెడీ ఫ్యాన్స్ ఒక థియేటర్ లోపల వీడియోని ఫ్యాన్స్ కూడా రిలీజ్ చేశారు. ఆ ఫ్యాన్స్లో పోలీసులు లేరు. అతని తెలిసినాక అంటే జరిగిందన్నాక అతనే బయటకు వస్తున్నాడు తప్ప పోలీసులు వెళ్ళి తీసుకురాలేదు. థియేటర్లో బయట వస్తున్నప్పుడు మెట్ల దగ్గర వీళ్ళు యాడ్ అయ్యారు. సో ఇవన్నీ కూడా రేపు కోర్టులో అంత బయట ఇదంటే మీడియా వీళ్ళ చేతిలో ఉంటుంది, పోలీసులు వీళ్ళ చేతిలో ఉంటారు కాబట్టి ఏమన్నా చెప్పేయచ్చు, ఏదన్నా రిలీజ్ చేసేయచ్చు. కోర్టులో అట్లా ఉండదు. కోర్టులో ఏంటంటే కౌంటర్ ఉంటుంది, వాళ్ళ వాదనలు వినిపిస్తారు, వాళ్ళ వీడియోలు బయటికి తీస్తారు, అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించిన వాళ్ళు ఏమీ కూడా కౌంటర్ వేయట్లేదు. ఎందుకు వేయట్లేదు? ఆల్రెడీ మనం బలహీనంగా ఉన్నాము, మనం వేసే కొద్దీ వాళ్ళు రెచ్చిపోతారు కాబట్టి మనం సైలెంట్గా ఉందాము, ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టే మనం తప్పు చేసామన్న పద్ధతిలో Allu Arjun ఇది ఉన్నారు.
ఆహా.
అందుకనే వాళ్ళ ఇంటి మీద దాడి జరిగినా కూడా Allu Arjun మాట్లాడలేదు. పైగా తన అభిమానులకి ఒక ట్వీట్ కూడా చేశాడు, మీరెవరు ఎవరిని కించపరిచే విధంగా ట్వీట్లు చేయకండి, కొంతమంది అభిమానులు ముసుగులో చేస్తున్నారు, వాళ్ళ మీద కూడా మేము లీగల్ చర్యలు తీసుకుంటామని చెప్పారు. అంటే Allu Arjun అండ్ ఫ్యామిలీ సంయమనం పాటిస్తున్నారు. ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోకుండా సైలెంట్గా ఉందాం.
Right sir.
సినిమా ఇండస్ట్రీ పెద్దలు కూడా సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకు? మనం ఇదైతే అది ఇంకా అగ్రవేట్ అవుతుంది, పెంచుకోవడం ఎందుకు, సరే మాట్లాడితే మాట్లాడారు, కాసేపు సైలెంట్గా ఉందాం ఏమవుతుంది అన్నట్టుగా ఒక స్ట్రాటజిక్ వ్యూహాత్మక మౌనంతో సినిమా ఇండస్ట్రీ కానీ Allu Arjun బ్యాచ్ కానీ ఉన్నారు. కానీ కోర్టులో అలా ఉండరు. కోర్టులో Allu Arjun వైపు నుంచి ఆల్రెడీ కలెక్ట్ చేస్తుంటారు. ఈ వీడియోకి కౌంటర్గా వాళ్ళ దగ్గర ఒక వీడియో రెడీ అవుతూ ఉంటుంది, వాళ్ళకు ఎడిటింగ్ చేస్తారు, ఇవన్నీ తీసుకెళ్ళి కోర్టులోకి వీళ్ళు కూడా సబ్మిట్ చేస్తారు. అంటే Allu Arjun మీద ఏవైతే ఆరోపణలు, ఒకటి Allu Arjun వద్దంటే కూడా వచ్చాడు అనేది. వద్దని Allu Arjun కి ఎవరైనా చెప్పారా అనేది ప్రూవ్ చేయాలి రేపు కోర్టులో. ఇక్కడ చెప్పినట్టు కుదరదు.
అదే సార్.
కోర్టులో Allu Arjun కి రావద్దని ఎవరైనా చెప్పారా? చెప్పినప్పుడు ఆల్రెడీ అడిగింది ఆమె శ్రీదేవి గారు, జువ్వాడి శ్రీదేవి గారు, జడ్జి గారు అడిగారు ఏమని, ఈ Allu Arjun ని రావద్దని చెప్పారని పీపీ ఆర్గ్యూ చేస్తే ప్రూఫ్ ఎక్కడ అని అడిగింది.
ప్రూఫ్ చూపించండి. అవును.
ప్రూఫ్ ఇవ్వలేదు వీళ్ళు.
అవును సార్.
సో ఇప్పుడు వాళ్ళు ప్రూఫ్ ఒకటి బయట పెట్టారు పబ్లిక్గా. అదేంటి, థియేటర్కి మేము లెటర్ రాసాము Allu Arjun రావద్దని. థియేటర్ వాళ్ళు దాన్ని మాకు లెటర్ వచ్చిందా అనేది కన్ఫర్మ్ చేయాలి, థియేటర్ వాళ్ళు సైన్ చేసి ఉండాలి. అది రేపు కోర్టులో, రేపు థియేటర్ వాళ్ళు మేము సైన్ చేయలేదు, అది వాళ్ళే పోలీసులే సైన్ చేసుకున్నారు, మేము సైన్ చేయలేదని కానీ అక్కడ నిరూపిస్తే అప్పుడు ఆ లెటర్కి ఇంకా అది పోతుంది ఒకటి.
వాల్యూ.
రెండవది, ఒకవేళ థియేటర్కి పోలీసులు లెటర్ రాసుంటే అప్పుడు థియేటర్ వాళ్ళు తప్పు అవుతుంది. థియేటర్ వాళ్ళు ఎందుకు Allu Arjun కి ఇన్ఫార్మ్ చేయలేదు అనేది థియేటర్ వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
అవును సార్.
సో థియేటర్ వాళ్ళు Allu Arjun కి చెప్పి ఉండి ఉండి అది ప్రూవ్ అయితే అప్పుడు Allu Arjun ది తప్పు అవుతుంది.
Allu Arjun. అవును సార్.
ఎందుకంటే ప్రమాదం జరిగే అవకాశం ఉందని తెలిసి కూడా వెళ్ళాడంటే అప్పుడు 105 BNS act applicable అవుతుంది. అంటే culpable homicide not amounting to murder అనేది 105 BNS Bharatiya Nyaya Sanhita act చెప్తుంది. అంటే మనం ఒక పని చేస్తే ఒక మనిషి ప్రాణం పోవచ్చు అనే నాలెడ్జ్ ఉంటుంది, ఇంటెన్షన్ ఉండదు. నువ్వు ఆ మనిషిని చెప్పాలని ఇంటెన్షన్ ఉండదు, కానీ నాలెడ్జ్ ఉంటుంది.
అవును సార్.
అదే వర్తిస్తుంది అప్పుడు. ఎప్పుడు Allu Arjun కి తెలిసి కూడా వెళ్ళి ఉంటే అది ప్రూవ్ చేయాలి అక్కడ.
వెళ్ళాడు అంటే.
అంటే ఆ సెక్షన్ ప్రూవ్ చేస్తేనే ఈ సెక్షన్ వర్తిస్తుంది, లేకపోతే అసలు ఆ సెక్షనే వర్తించదు. సో అదే మొన్న ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. రెండవది, Allu Arjun బౌన్సర్లతో వెళ్ళాడు, ఇవన్నీ ఉంటే మీరెందుకు అడ్డుకోలేదు అనేది కూడా రేపు వస్తుంది. పోలీసులు ఎందుకు అడ్డుకోలేదు, రావద్దని రేపు పొద్దున రావద్దని వీళ్ళు చెప్పామంటే కూడా రావద్దని చెప్పినాక వాళ్ళని ఎందుకు అలో చేశారు? Allu Arjun కొడుకు ఒక వెహికల్ వెళ్తున్నారు, కూతురు ఒక వెహికల్ వెళ్తుంది, వాళ్ళ మామ ఒక వెహికల్ వెళ్తున్నారు, Allu Arjun రోడ్లో ఉన్నాడు, ఆల్రెడీ మేము ఒక 50 మంది పోలీసులు అక్కడ ఉన్నారని మొన్న సిపి వీళ్ళందరూ చెప్పారు. మరి ఎందుకు Allu Arjun అప్పుడైనా ఎందుకు థియేటర్ల నుంచి మీరు బయటికి వెళ్ళండి అని పంపించలేదు, అప్పుడైనా ఎందుకు అడ్డుకోలేదు అనే వాదన కూడా కోర్టులో వస్తుంది.
అవును సార్.
సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇప్పుడు బయట వీడియోలు పెట్టడం, బయట డిస్కస్ చేయడం ఒకటి, కోర్టులో వేరే ఉంటుంది. కోర్టులో అడ్డం వచ్చిన అడ్డగోలుగా మాట్లాడడానికి లేదు అక్కడ.
అవ్వదు కదా సార్. అవును.
అక్కడ ఏంటంటే ప్రతిదీ లీగల్గా మాట్లాడాలి, నోటికి వచ్చినట్టు మాట్లాడితే కుదరదు. సో ప్రతిదానికి సాక్ష్యం ఉండాలి, డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉండాలి, ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ఉండాలి, దీనికైతే ఇవన్నీ ఉండాలి. అందుకని పోలీసులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు లీగల్గా ఈ కేసుని ఎలా మనం టైట్గా తీసుకుని వెళ్ళాలి. నిజానికి నా అభిప్రాయం ఏంటంటే ఇప్పటివరకు లీగల్గా పోలీసుల దగ్గర స్ట్రాంగ్గా లేదు, ఉంటే బెయిల్ క్యాన్సిల్కే ఈ పాటికి వెళ్ళి ఉండేవాడు.
బెయిల్ క్యాన్సిల్కి ఎందుకు వెళ్ళలేదు ఇప్పటికీ అంటే బెయిల్ క్యాన్సిల్ చేయమని అడిగేంత సమాచారం లేదు అక్కడ. ఉంటే అడిగేవాళ్ళుగా వెళ్ళి బెయిల్ క్యాన్సిల్ చేయమని.
అవును సార్.
అది కనబడట్లేదు. దానికోసమే ఇవన్నీ కలెక్ట్ చేసి బెయిల్ క్యాన్సిల్కి అప్పుడు ఏమన్నా వెళ్తారా అంటే మేము అల్లు అర్జున్ని ఇంట్రాగేట్ చేసాము, ఇదిగో రిపోర్టు, అల్లు అర్జున్ని సీన్ రికన్స్ట్రక్ట్ చేసాము, ఇదిగో ఇది, అవన్నీ పెట్టుకొని.